చక్కగా కనబడుతుంది కదా. పట్నం, పట్నం కాదండి, పట్నం మనుషులు ఎంత చక్కగా కనబడతారు. పల్లెటూరు ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు ఉంటాయి. పల్లెటూరు మనుషులు మామూలుగా కనబడతారు. వాళ్ళలో ప్రేమ అభిమానాలు ఉంటాయి, ఆప్యాయతలు ఉంటాయి, డబ్బు అహంకారం ఉండదు. పట్నం లాగానే పట్నం మనుషులు కూడా డబ్బు అహంకారం ఉంటుంది, పేద ధనిక అని ఉంటుంది. అందుకోసం పట్నవాసులను ఎప్పటికీ నమ్మకండి, నమ్మి మోసపోకండి. పల్లెటూరు వాళ్ళు బుక్కెడు అన్నం పెట్టినా కానీ వాళ్ళని నమ్మండి. వాళ్ళలో ప్రేమలు, అభిమానాలు ఉంటాయి. అన్నీ మోసాలే, అంత మోసమే. చాలా ద్వేషంగా ఉంది నాకు పట్నం వాసుల మీద, పట్నం మనుషుల మీద. ఇష్టం ఉంటే చూడండి వీడియో, ఇష్టం లేకపోతే పైనకి దొబ్బేసేయండి, ఓకేనా? నా మనసు బాగాలేక నేను పెట్టుకున్న వీడియో ఇది. ఎవరిని ఉద్దేశించి, ఎవరి గురించి మాట్లాడతలేదు. ఆరంగర్, ఓల్డ్ సిటీ ఆరంగర్. ఇక్కడనే, ఇక్కడ నుంచి నేను కాలేజీకి వెళ్ళేదాన్ని. అస్సలు మనుషులు, మనుషుల ప్రవర్తనలు చూస్తే జీవితం మీద విరక్తి వస్తుంది. ఇప్పుడు జరిగే దాని గురించి కాదు, ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి మాట్లాడుతున్నాను నేను. మారిపోయారు, అందరూ మారిపోయారు, అందరూ మారిపోయారు, ప్రతి ఒక్కరూ మారిపోయారు. ఆరంగర్ చౌరస్తా, చౌరస్తాకు ఒక సంఘటన ఉంది. ఆరంగర్, ఆరంగర్, ఆరంగర్. ఇటు వెళ్తే మణిపూర్ వస్తుంది, అటు వెళ్ళిపోతే మన్యంకొండ, మణికొండ వస్తుంది, వెళ్తే అత్తాపూర్ వస్తుంది, మెహదీపట్నం వస్తుంది, అన్నీ వస్తాయి.
కర్నూలు, కర్నూలు, కర్నూలు. జడ్చర్ల, భూత్పూర్, అడ్డాకుల, కొత్తకోట, పెబ్బేరు, ఎర్రవల్లి, అలంపూర్ ఎక్స్ప్రెస్, కర్నూలు, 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 ముంగర కర్నూలు, కర్నూలు.